ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గోర బస్సు ప్రమాదం, 60 మంది ప్రాణాలు గాల్లో. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. రోడ్డు ప్రమాదంలో 15 మంది దుర్మరణం పాలైన విషాద ఘటన ఇండోనేషియాలోని సెంట్రల్ జావా ప్రాంతంలో ఇవాళ తెల్లవారుజామున చోటు చేసుకుంది. జకార్తా నుంచి యోగ్యకర్తాకు వెళ్తున్న కహాయా ట్రాన్స్పోర్ట్ సంస్థకు చెందినటువంటి బస్సు టోల్ రోడ్డు మీద అదుపు తప్పింది. అనంతరం క్రాప్యాక్ టోల్ గేట్ వద్ద ఎగ్జిట్ వద్ద ఉన్నటువంటి కాంక్రీట్ దిమ్మను బస్సు బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో బస్సు ముందు భాగం పూర్తిగా నుజ్జునుజ్జైంది. ప్రమాద సమయంలో బస్సులో 34 మంది ప్రయాణికులు ఉండగా అందులో 15 మంది స్పాట్లోనే మృతి చెందినట్లు తెలుస్తోంది. మరో 19 మందికి గాయాలయ్యాయి. ఈ మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు గాయపడిన వారిని సెమరాంగ్లోని ఆర్ఎస్యుపి డాక్టర్ కరియాది హాస్పిటల్కి తరలించారు. అనంతరం మృతదేహాలను పోస్టుమార్టానికి ప్రత్యేక వాహనాల్లో స్థానిక ఆసుపత్రికి తరలించారు. ఈ క్రమంలోనే Semarang search and rescue agency chief Budiono మాట్లాడుతూ బస్సు అధిక వేగంతో ప్రయాణిస్తూ అదుపు తప్పిందని తెలిపారు. ఇందుకు గల కారణాలు త్వరలోనే దర్యాప్తులో బయటపడతాయని పేర్కొన్నారు. ఈ ప్రమాదంలో మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం అయితే లేదని అధికారులు అయితే వెల్లడించారు. ఇక ఇవాళే మరో విషాద ఘటన అయితే చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లాలో అయితే కనుక ఈ విషాదం చోటు చేసుకుంది. రోడ్డు ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం పాలైన విషాద ఘటన జిల్లాలోని ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే జైపూర్ మండల పరిధిలోని ఇందారం జాతీయ రహదారి 363పై ఆగి ఉన్న లారీని కారు వెనుక నుంచి అతి వేగంతో బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో మొత్తం ముగ్గురు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అదేవిధంగా మరో 11 మందికి తీవ్ర గాయాలయ్యాయి. స్థానికుల సమాచారం మేరకు ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు క్షతగాత్రులను చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి అయితే తరలించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే మృతులందరూ మహారాష్ట్రకు చెందినటువంటి కూలీలుగా గుర్తించారు. ఇక ఈ ప్రమాదానికి సంబంధించి మరిన్ని వివరాలు అయితే తెలియాల్సి ఉంది.